మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మనకి ఏ చేశాడు, ఏవేవి మన పథకాలు ఇచ్చాడు, ఏటి నెరవేర్చాడు?
ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు మంచికి చెడుకి జరుగుతున్న ఎన్నికలండి. ysrcp చాలా అరాచకంగా ప్రజలను మభ్యపెడుతూ ఆచరణ సాధ్యం కాని హామీలు ఇస్తూ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి పేద ప్రజలకి సంక్షేమం పేరిట డబ్బులు వేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు. కుడి చేతి ఇచ్చి ఎడం చేతితో తీసుకున్నట్టు అమ్మఒడిని వేస్తున్నారు. ఆ అమ్మఒడి డబ్బులేమో ఆ భర్త తీసుకెళ్ళిపోయి బ్రాందీ షాపుల్లో ఖర్చు పెడుతున్నాడు. ఆ బ్రాందీ షాపుల్లో కూడా నాణ్యమైన మద్యం కాదు. ఆ రోజుల్లో నాణ్యమైన మద్యం తాగేవారు, 70 రూపాయలకు ఎంతకో వచ్చేది. అదేమో ఇప్పుడు 250 అలాగ అమ్ముతున్నారని తెలుస్తుంది. అటువంటి అన్యాయం పరిస్థితులు జరుగుతున్నాయి. ఆరోగ్యాలు కూడా పోతున్నాయి ఆ మందు వల్ల. మరి దానివల్ల ఇంకేం సంక్షేమం? తర్వాత మహిళలకు వేస్తున్నామని చెప్తున్నారు. తీరా మహిళలకు వేసిన డబ్బులు ఆ రోజుల్లో 50 రూపాయలకి లీటరు ఆయిల్ వచ్చేది, చింతపండు ఏమో 15 రూపాయలకి కేజీ వచ్చేది. ఈరోజు ఎంత రేట్లు ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఒక 10,000 వేస్తున్నాడు, 30,000 తీసుకుంటున్నారు. అంత అన్యాయంగా పరిపాలన జరుగుతుంది. సంక్షేమం అంటున్నారు, బటన్ నొక్కుతున్నారు. అటు బటన్ నొక్కుతుంటే కొంతమందికి వెళ్తుంది, కొంతమందికి వెళ్ళట్లేదు, అది కూడా జరుగుతుంది. మరి ప్రతిదీ ఒక మాయపూరితంగా జరుగుతుంది. ఈ మద్యం డబ్బు కూడా ఖజానాకు వెళ్ళడం లేదు, ఇసుక డబ్బు ఖజానాకు వెళ్ళడం లేదు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ సంక్షేమమే జరుగుతుంది. ysrcp కార్యకర్తలు, ysrcp నాయకులు, వాళ్ళ మంత్రులు, మా ముఖ్యమంత్రికే జరుగుతుంది తప్ప సంక్షేమం పేరిట డొల్లే కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి అన్యాయంగానే జరుగుతుంది తప్ప సంక్షేమం అనేది జరగడం లేదు. ఈరోజు chandrababu naidu గారు ప్రజలు అర్థం చేసుకున్నారు. chandrababu naidu గారు వస్తేనే మళ్ళీ అంతా సంక్షేమం జరుగుతుంది, మనకి రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, మరి పిల్లల అభివృద్ధి జరగాలి. ఈరోజు సంక్షేమం పేరిట chandrababu naidu గారు చెప్తున్న హామీలు కానీ అన్నీ కూడా ప్రజలు నమ్మారు. ఈరోజు ఎంత వేగం ఎలక్షన్స్ అవుతాయి, chandrababu naidu గారిని ఏ రోజైనా మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. మనం తప్పు చేసాం, మన అభివృద్ధి, మన ప్రజల అభివృద్ధి, మన పిల్లల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి అంతా కూడా chandrababu naidu గారి ద్వారానే సాధ్యమవుద్ది అనే ఉద్దేశంతో ప్రజలు ఆలోచిస్తున్నారని ఈరోజు మీకు మనవి చేస్తున్నాను.
ఈ కోడికత్తి డ్రామా ఆడి అప్పుడు గెలిచాడు, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతాడు, గెలిచేస్తాడు అనుకుంటున్నారు.
అప్పుడు కోడికత్తి డ్రామాతో గెలిచాడనేది కూడా కొంత పార్టీ అని నేను అనుకుంటానండి. ఎందుకంటే నేను సమాజంలో చాలా వరకు చూస్తున్నాను, ఆ డ్రామాలు పనిచేయలేదు. ఆయన కొంతవరకు పనిచేసి ఉండొచ్చేమో కానీ ఆయన ఒక్క ఛాన్స్ అని అడిగాడు. ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను అన్నాడు. కాబట్టి ప్రజలు ఒకసారి ఇద్దాం, యువకుడు చేస్తాడేమో, వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడు కాబట్టి ఇతను చేస్తాడేమో అని నమ్మారు. నమ్మి ఇప్పుడు ప్రజలకు భ్రమలు పోయాయి. ఈ గులకరాయి డ్రామా మా అస్సలు చెల్లదండి, ఇది అసలు ప్రజల్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే నాకు చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, విసురుగా ఒక రాయి వస్తే ఇక్కడ చిన్న పెద్ద కన్నం అయిపోయి మొత్తం ధారాపాతం రక్తం పడాలి, అలాంటిది చిన్నది గీరినట్టుంది. దీనికి ఆయన కుట్లేయించుకొని తిరుగుతూ ఎప్పటికి తీయలేదండి. పెద్ద పెద్ద భవన నిర్మాణ కార్మికులు పెద్ద పెద్ద గాయాలు అయిపోతాయి వాళ్ళకి పనులు చేసేటప్పుడు, కష్టజీవులు. వాళ్ళేమో 2 రోజులు కట్టుకుంటుంటారు, మూడో రోజు వచ్చి పని చేసుకుంటుంటారు. దానికి అంత సీనా? అది ప్రజలందరికీ తెలిసిపోతుందండి. సంక్షేమం ద్వారా, అభివృద్ధి ద్వారా ప్రజల్లోకి ముందుకు రావాలి తప్పించి ఈ చిన్నవి ఎన్నాళ్ళు నడుస్తాయి? నేనైతే అవి నమ్మనండి. ఆ డ్రామాలు పనిచేయవనే నేను అనుకుంటున్నాను. ప్రజలు విశ్వసించట్లేదు.
అదే మళ్ళీ మన బతుకులు, మన రాష్ట్రం బాగోవాలంటే ఎవరు రావాలి సార్?
మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, రాష్ట్రంలో యువత బాగుపడాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుపడాలి, మహిళల సంక్షేమం జరగాలి, ఈ మద్యం తాలూకా మాయ కూడా పోవాలి, ప్రజల ఆరోగ్యం బాగుపడాలి అంటే మాత్రం chandrababu naidu గారు రావాలండి, కూటమి రావాలి. ఎందుకంటే ఈ కూటమిలో janasena ఉంది, మరి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి, మన దేశానికే వన్నె తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజేమో 370 సీట్లతో అధికారంలోకి వచ్చే దిశగా ముందుకు వెళ్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మన chandrababu naidu గారు కూడా ఇక్కడ అధికారంలోకి వస్తే సెంటర్ ద్వారా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నా ఉద్దేశం. ఈ సువర్ణ అవకాశాన్ని ఏంటంటే ప్రజలు వదులుకోకూడదు. రాష్ట్ర అభివృద్ధి కావాలంటే మాత్రం ఒక మార్పు రావాలి. ఈ మార్పు chandrababu naidu గారి ద్వారా సాధ్యం అవుద్ది, రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. ఈరోజు అందరికీ తెలిసిన విషయం, ఈరోజు మీరు చూస్తే amaravati లో ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేసిన ప్లేస్ మొన్న నేను మీడియాలో చూశాను. అది పాడుపడిపోయి అది ఒక మూల చేరిపోయినట్టుంది. అది సందర్భం కాదో కానీ అలా జరగచ్చా? ప్రధానమంత్రి శంకుస్థాపన చేసింది అలా ఉండొచ్చా అంటే మీరు ఏమీ చేయలేదు. amaravati రాజధాని మనం ఇప్పుడు నవ్వుకుంటున్నారు ప్రతి ఒక్కరు, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. రాజధాని ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ప్రశ్నిస్తే ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నారు. ఎంత నవ్వుల పాలు అయిపోతున్నామో చూడండి. రాజధాని లేదు మనకి.